నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 406వ భాగం. ఇప్పుడు వశిష్ఠ మహర్షి ఒక కొత్త కాన్సెప్ట్ చెప్తున్నారు. అయ్యా, మోక్షం అనేది దేహాన్ని వదిలే పోవాల్సిన అవసరం లేదు. దేహం ఉన్నా సరే నీవు జీవించి ఉండగానే నీకు మోక్షం అనేది లభిస్తుంది. నీకు దేహం ఉండని లేకపోని నీకు మోక్షం అనేది లభించాలంటే దేహంతో పని లేదయ్యా. దేహం ఉన్నా మోక్షాన్ని నువ్వు పొందవచ్చు అంటున్నారు. అయితే ముక్తి అంటే అంత సులభమా? ఏంటయ్యా మహర్షుల వారు మరీ ఇంతగా చెప్తున్నారు, మోక్షం అంటే అంత సులభమైన విషయమా అంటున్నాం మనం. ఆయన హామీ ఇస్తున్నాడు, నీకెందుకయ్యా అలా నువ్వు గమ్మనే కూర్చో, అంతా మానుకొని కూర్చో, అంతా మానుకొని కూర్చో, తప్పకుండా నీకు మోక్షం అనుభవానికి వస్తుంది, దానికి హామీ నేను అంటున్నారు వశిష్ఠ మహర్షి. అంతా మానుకొని కూర్చోవడం అంటే ఏంది? అటాచ్మెంట్ లేకుండా ఉండు. స్నేహం అనే పదం వాడుతున్నాడు ఇక్కడ. స్నేహం, స్నేహం అనేది లేకుండా ఉండు అంటున్నాడు. స్నేహం అంటే ఏంటి? ఒకరికొకరు బంధింపబడి ఉండడం స్నేహం అంటే. అంటే కేవలం మనుషులతోనే కాదు, స్నేహం అంటే కేవలం మానవులతోనే బంధింపబడి ఉండడం అనేది స్నేహం అనేది ఇక్కడ అర్థం చేసుకోకూడదు. వస్తువులతోనూ, భావాలతోనూ, అభ్యాసాలతోనూ, వ్యసనాలతోనూ, బలహీనతలతోనూ ఎన్నెన్ని ఉన్నాయో వాటన్నింటితో నీ మనసు అంటిపెట్టుకుని ఉంటే దానినే స్నేహము అంటారు అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. నీ మనసు దేనితో అంటిపెట్టుకుంటుందో అక్కడంతా నువ్వు స్నేహంగా ఉన్నట్టే లెక్క. అటువంటి స్నేహం గతమైపోవాల, గత స్నేహితుడు అవ్వాలయ్యా నువ్వు. నీవు ఎంతవరకు అయితే ఆ స్నేహాన్ని అంటే ఆ పదార్థాలతో, వస్తువులతో, వ్యక్తులతో నీవు వాటన్నిటిని ఎంతగా దగ్గర పెట్టుకొని జీవిస్తున్నావో అంతవరకు నీకు బంధమే తప్ప మోక్షం అనేది రాదు. ఎప్పుడైతే ఆ స్నేహాన్ని మానుకుంటావో అప్పుడే నీకు మోక్షం, అప్పుడు నువ్వు ముక్తుడివే అంటున్నాడు. అయ్యా, స్నేహం ఉండడము లేకపోవడమే కాదు, మళ్ళీ ఇంకొక కొత్త కాన్సెప్ట్ చెప్తున్నారు.
ఏమని? ఉండడము లేకపోవడం రెండు పక్షాలు అయితే, ఉండడం లేకపోవడం రెండు పక్షాలు అయితే ఆ రెండిటి కాక మరొక పక్షం కూడా ఉంది. అదేంటో వివరిస్తున్నారు ఇప్పుడు వశిష్ఠ మహర్షి. ఇది నాకు స్నేహము, వీడు నాకు ఇష్టము, ఈమె నాకు ఇష్టము, ఈ పదార్థం నాకు ఇష్టము, ఇది ఈ యొక్క రకమైనటువంటి పలానా వ్యసనం నాకు ఇష్టం, ఇలా ఇది నాకు ఇష్టము, ఇది నాకు ఇష్టం లేదు, ఇది నాకు అస్నేహం, వీరు నాకు ఇష్టం లేదు, ఈ పదార్థం నాకు ఇష్టం లేదు, ఈ వ్యవస్థ నాకు ఇష్టం లేదు, ఇది నాకు స్నేహము, ఇది అస్నేహము అని ఈ నాకు ఈ యొక్క దీంతో స్నేహాన్ని పెంచుకుంటూ ఉంటే నాకు స్నేహం పెరుగుతూ ఉంటుంది. లేకపోతే ఈ అస్నేహాన్ని పెంచుకుంటూ ఉంటే ఈ అస్నేహం పెరుగుతుంటుంది. లేకపోతే ఈ స్నేహాన్ని పెంచుకుంటూ ఉంటే ఈ అస్నేహం తగ్గిపోతూ ఉంటుంది. ఈ స్నేహాన్ని తగ్గించుకుంటూ ఉంటే అస్నేహం పెరుగుతూ ఉంటుంది. ఇలా అనులోమంగానే ప్రతిలోమంగానే నువ్వు చూస్తున్నంత వరకు నీకు బంధమే. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, నీవు స్నేహం లేకుండా తెంచి పారేసుకోమని చెప్పట్లేదు మహర్షి ఇక్కడ. స్నేహం అనేది లేకుండా చేసుకోవడం మోక్షం అని మనం అనుకుంటుంటాం, అది అట్లా అనడం లేదు ఇక్కడైనా. మహర్షి ఏం చెప్తున్నాడు? స్నేహం ఉన్నంత మాత్రాన అది బంధం కాదయ్యా, అది స్నేహాన్ని తెంచుకున్నంత మాత్రాన అది మోక్షం కాదు, అది పెంచుకున్నంత మాత్రాన బంధము కాదు, తెంచుకున్నంత మాత్రాన మోక్షము కాదు. అసలు ఆ స్నేహం ఉన్నదో లేదో అన్నది నీకు అనవసరం, దాని గురించి నువ్వు చింత పెట్టుకోవద్దు. ఆ దానిని గురించి ఎలాగైతే చింత పెట్టుకోకుండా ఉంటావో అదే మోక్షం. స్నేహం ఉన్నదా లేదా అన్నది కాదు, దాని గురించి నువ్వు ఆలోచన పెట్టుకోకుండా చింత పెట్టుకోకుండా ఉండడమే మోక్షం. అర్థమైందా? ఇప్పుడు స్నేహాన్ని పెంచుకోవడము మోక్షం కాదు, తెంచుకోవడము మోక్షం కాదు, ఆ రెండూ కాదు. ఆ రెండిటి అది ఇందాక అన్నాడే, ఉండడము లేకపోవడం కాదు, మూడో పక్షం అని ఇదే అన్నమాట. పెంచుకున్నంత మాత్రాన మోక్షం, తెంచుకున్నంత మాత్రాన మోక్షం కాదు, పెంచుకున్నంత మాత్రాన బంధము కాదు. దానికి ఏం చేయాలి నువ్వు? దాని గురించి చింత పెట్టుకోకూడదు. ఆ రెండిట్లో నువ్వు ఏది పట్టుకున్నా మోక్షం కాదు. పెంచుకోవడం కానీ తెంచుకోవడం ఏది మోక్షం కాదు. ఎందుకని? నీవు ఒకదాన్ని అభిమానిస్తున్నావు, స్నేహంగా ఉన్నావు అంటే, ఒకదాన్ని అభిమానిస్తున్నావు అంటే ఏమిటి అర్థము?
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నీకు నువ్వే అనుకుంటుంటావు, నాకు నిజాలు చెప్పడమే ఇష్టము, నేను ఎప్పుడు సత్యాన్నే పలుకుతాను, నేను సత్యంగానే జీవిస్తాను, ఇలాంటి భావాలు నీకున్నాయనుకో. అంటే ఇప్పుడు నువ్వు ముక్తుడు అలా అనుకున్నప్పుడు నువ్వు ముక్తుడు కావు అంటున్నాడు వశిష్ఠ మహర్షి. నేను సత్యాన్నే పలుకుతాను, నాకు అదే ఇష్టము, నేను అదే మార్గంలో ఉంటాను, అటువంటి వాళ్ళనే నేను ఇష్టపడతాను అని నువ్వంటే అది నీకు బంధమే అంటున్నాడు. కారణం ఏంటి అంటే నేను మరొక దాన్ని ఇక్కడ ఏం చేస్తున్నాను, ద్వేషిస్తున్నాను. అంటే సత్యంగా ఉండేదాన్ని నేను ఇష్టపడుతున్నాను, అసత్యవాదిని నేను ద్వేషిస్తున్నాను, అసత్యవాదిని నేను మెచ్చుకోలేకుండా ఉండాను. అంటే సృష్టిలో ఒక భాగం నాదే అనుకుంటున్నాను, మరొక భాగం పరాయిది అనుకుంటున్నాను. ఇది ఉండకూడదు అంటున్నాడు ఇక్కడ మహర్షి. నువ్వు సృష్టిలో దూరి ఇది బాగుంది అది బాగలేదు అని చెప్పడానికి నీకేం హక్కుందయ్యా అని అడుగుతున్నాడు మహర్షి. సృష్టి అంతా పవిత్రమే, అంతా పరిశుద్ధమే, కాబట్టి ఇది స్నేహం అని అది అస్నేహం అనేటువంటి భావాన్ని వదిలేసి, రెండు వదిలేసి మూడవ పక్షం ఏదో ఉందో అది మోక్షం అంటున్నాడు మహర్షి. అర్థమైందా? కాబట్టి rama, అనంతమైనటువంటి సాగర జలాల్లో ఎలా ఉంటాయి తరంగాలు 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 రకరకాల కల్లోలాన్ని సృష్టిస్తుంటాయి ఆ తరంగాలు. అలాగే ఆత్మ నానా నామరూపాలుగా ఆవిర్భవిస్తుందయ్యా. ఇటువంటి మళ్ళీ సడన్గా మహర్షి స్కిప్ అయి వెళ్తున్నారు మరొక విషయంలోకి. ఇక్కడ వరకు చెప్పింది ఒక విషయము, వెంటనే మళ్ళీ వేరొక విషయంలోకి వెళ్తున్నారు. ఏమన్నంటే ఈ జగత్తులోనే వీతరాగు అంటే రాగం లేనటువంటి జీవన్ముక్తులైనటువంటి మహాత్ములు విహరిస్తున్నారయ్యా. వీళ్ళు సముద్రంలో అపారమైనటువంటి మణిరత్నాలు ఉంటాయి. ఆ మణిరత్నాలు, ఆ ధనరాశులు, ఆ ఐశ్వర్యం మీద ఈ తరంగాలకి ఏమాత్రము ఆసక్తి ఉండదు. అలాగే ఉంటారంట వీళ్ళు. ఎలాగా? వాసనారహితులైనటువంటి మహాత్ములు ఎలా ఉంటారంటే, ఆ జ్ఞానులు ఎలా ఉంటారంటే అనాసక్తమైన చిత్తంలో సముద్రంలో ఎన్ని మణి రాసులు ఉన్నా వాటితో తరంగాలకు ఎటువంటి సంబంధం లేనట్టుగా వీళ్ళు కూడాను వాసనలు అనేటివి లేకుండా వ్యవహారాల్ని నడిపిస్తుంటారయ్యా.
తీరంలో ఉండేటువంటి కట్టెలతో సముద్రం ఎప్పుడూ కలుషితం కాదు, ధూళితో ఆకాశం ఎప్పుడు మలినం కాదు. అలాగే లోక వ్యవహారంలో ఉన్నటువంటి జ్ఞాని మాలిన్యాన్ని పొందడు అంటున్నాడు ఇక్కడ. అంటే మళ్ళీ జ్ఞానిని గురించి, జీవన్ముక్తుని గురించి మరికొంత చెప్పేటువంటి ఉద్దేశం మహర్షికి ఉన్నట్టుంది. అందువల్ల వాళ్ళ యొక్క ప్రసక్తి ఇక్కడ తీసుకొస్తున్నారు. అలలు వస్తూ ఉన్నా, పోతూ ఉన్నా, నిర్మలంగా ఉన్నా, మలినంగా ఉన్నా, చలించిన జడంగా ఉన్న సముద్రానికి వాటిపైన ఏమాత్రం రాగద్వేషాలుండవు. అలాగే ఆత్మజ్ఞుడు వివిధ భోగాల పట్ల రాగద్వేషాలను వహించడు rama. ఈ జగత్తంతా కూడాను మనస్సు యొక్క సంకల్పమేనని ఆ జ్ఞాని గుర్తిస్తాడు. ఈ చైతన్యం యొక్క విలాసమే ఇదంతా. ఇదంతా చైతన్యం యొక్క విలాసమే, సచ్చిత్తులు వేసుకున్నటువంటి వేషాలే అనేటువంటి భావన చక్కగా గ్రహిస్తాడు జ్ఞాని. భూతంలో, భవిష్యత్తులో, వర్తమానంలో జరిగే విషయాలు మొదలైనవన్నీ కూడాను దృశ్య దర్శన సంబంధం ఇవన్నీ కూడాను అన్నీ కూడాను మనస్సు యొక్క విజృంభణ మాత్రమే అని గ్రహిస్తాడట జ్ఞాని. మనోసంకల్పం వల్ల పుట్టినవే, మనస్సు యొక్క విజృంభణ వల్ల పుట్టినవే అని గమనిస్తాడట. ఈ దృక్కుకి ఏదైతే దృక్కుకు అధీనమైన ఆ దృశ్యం ఏదైతే ఉందో, ప్రపంచం ఏదైతే ఉందో, నామరూపాత్మక జగత్ ఏదైతే ఉందో అది సత్తు కానీ అది అసత్తు అని కానీ నిర్ణయించలేము అన్నది జ్ఞాని భావన. సత్ అంటే ఏంది? ఎల్లప్పుడూ ఉండాలి. మరి ఈ ప్రపంచం ఎల్లప్పుడూ ఒకే రకంగా ఉంటుందా? ఉండదు. అనుక్షణం మారుతూ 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 ఉంటుంది, ఎల్లప్పుడూ ఉండదు. అసత్ అంటే ఏంది? లేకుండా ఉండాలి. మరి కనిపిస్తుంది కదా. కాబట్టి సత్తు కాదు, అసత్తు కాదు. అర్థమైందా? ఇప్పుడు తాడులో పాము సత్, అది ఎందుకు మసక చీకటిలో కనపడింది, వెలుతురులో లేదు. కాబట్టి ఒకప్పుడు కానీ ఎప్పుడు కనపడుతుంది? మసక చీకటిలో కనపడుతుంది, కానీ ఎప్పుడూ లేదు. సత్ కాదు. సత్ అంటే త్రికాలాల్లో ఉండాలి. త్రికాలాలంటే ప్రళయానికి ముందు, ప్రళయంలో, ప్రళయం తర్వాత మనగలిగిందేదో సత్తు. అసత్ పరమాత్మ ఒక్కడే, అది సత్తు కాదు. అసత్తు అసలు లేనిదా అంటే కనపడుతుంది నీకు. ఇట సత్తు అసత్తు కాని దాన్ని ఏమంటారంటే మిథ్య అంటారు, అనిర్వచనీయం అని వదులుతారు. మాయ, మాయ యొక్క రూపాంతరాలు ఇదంతా.
కాబట్టి దృశ్యరూపమైనటువంటి ఈ ప్రపంచ జగత్ అంతా కూడాను ఏంటది అని అంటే మాయా యొక్క విలాసం, మాయాదేవి విలాసమే. ఈ మాయాదేవి విలాసాన్ని చూసి హర్షాన్ని కానీ శోకాన్ని కానీ పొందడం ఎందుకు అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.